హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను katte pongali ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, నోట్లో పెడితే కరిగిపోద్దండి, వెన్నలా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది నార్మల్గా మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటాము, అలాగే దేవి నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదంగా కూడా పెడతామన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ katte pongali ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోని ఒక కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. మీరు ఏదో ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకోవచ్చండి. ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పెసరపప్పు కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పు అంతా వేరొక గిన్నెలో షిఫ్ట్ చేసేసుకోవాలి. అండ్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై అయినా మీడియంలో అయినా ఫ్రై చేయకండి. ఇప్పుడు ఏ కప్తో మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో బియ్యం తీసుకోవాలి. మీరు కావాలంటే బియ్యం కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఈ బియ్యంని నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఈ పప్పు బియ్యం అనమాట, జస్ట్ కడిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని ఏ కప్తో మీరు పెసరపప్పు బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో ఆరు కప్పులు వాటర్ వేసుకోవాలన్నమాట. సో వాటర్ వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని one and half tablespoon butter వేసుకోవాలి. వెన్న అంటారు కదా, అది వేసుకోండి. వేసిన తర్వాత ఇది కొంచెం మెల్ట్ అయ్యాక మీరు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా బియ్యం ఇంకా పప్పు, అదంతా వేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వల్ల చాలా రుచిగా ఉంటుందండి. అండ్ తింటున్నప్పుడు వెన్నలా ఉంటుందన్నమాట. అందుకే ఐదే నిమిషాలు, అంతకన్నా ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా ఐదు నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ వేడి నీళ్ళు చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు సరిపోతే తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. నాలుగు విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు గరిటతో కొంచెం మ్యాష్ చేసుకోవాలన్నమాట. మీకు కొంచెం థిక్గా అనిపిస్తే వేడి నీళ్ళు వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్పు వరకు వేడి నీళ్ళు వేసుకున్నానండి. వేసిన తర్వాత ఇలా కలుపుకున్నాను. కన్సిస్టెన్సీ ఇంత థిక్గా ఉంటే సరిపోతుందన్నమాట. మీకు మరీ థిక్గా అనిపిస్తే ఇంకొంచెం మీరు వేడి నీళ్ళే వేసుకోండి, చల్లనీళ్ళు మాత్రం వేసుకోకండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఇలా కుక్ అవనియండి. ఈ లోపల మనం ఒక ప్యాన్లోని ఒక పావు కప్ అంతా నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అల్లం ఇవన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక్క నిమిషం తర్వాతే మీరు జీడిపప్పు ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. జీడిపప్పు కూడా మీకు నచ్చినంత వేసుకొని ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్క పది సెకండ్స్ తర్వాతే మీరు కొంచెం ఇంగువ వేసుకోవాలండి లాస్ట్లో అనమాట. ఇంగువ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పావు టీ స్పూన్ అంత వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా మనం పొంగల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అందులో కలిపేసుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి, వెన్నలా ఉంటుందండి. నేను చెప్పినట్టు మీరు ఒక్కసారి ట్రై చేస్తే. పొంగల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు కావాలంటే కొంచెం వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. అండ్ ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. మనం ఇలా మిరియాలన్నీ వేసాం కదండి, ఘాటుగా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవడమే. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.